ఓకే, మా తాత మధ్యాహ్నము హిందూపూర్కి వెళ్ళాడనమాట. మా అమ్మమ్మ అక్కడ వాళ్ళ చెల్లెలు ఉందన్నమాట. మా మా అమ్మమ్మ కానీ ఈ రోజే పొద్దున వచ్చిందనమాట. హిందూపూర్కి పోయింది. డైరెక్ట్ హిందూపూర్ నుంచి తా మా తాత పికప్ చేసుకోనికి ఆటోలో వస్తున్నారు అనమాట. వాళ్ళు వస్తున్నారు. నేను ఫ్రెష్ అప్, వాళ్ళు వచ్చే తలకే నేను ఫ్రెష్ అప్ అయ్యి చూ వాళ్ళు వచ్చినాక చూపిస్తాను.
వచ్చిది ఇప్పుడు. మా పిన్ని, మా మమ్మీ. పిన్ని, పిన్ని కూతురు, అమ్మ, నాన్న. ఎలా కన్నేసుకుంటా సిగ్గు. ఎట్లా?
ముందర గేట్
అట్లే అట్లే.
ఎలా ఆట లేట్ అయిపోయినా?
ఏం ఆడు అల్ల గేట్ వేసి రైల్వే గేటు.
అవునేమే. ఏం చేయబో ఏం చేయబోలే రోడ్డు
రెండు రైళ్ళు బాయా మీరు
కూడా.
ఏ ఆయమ్మా
నూట
హర్షి, ఆ ఫోన్ కిత్కడే చిట్టి, ఆ ఫోన్ పీక్కొని స్విచ్ ఆఫ్ చేయి.
లోపలదంతా చూపిస్తాను.
ఇప్పించుకోపోతా ఫోన్.
మాస్టర్
అదే పెట్టుకోవద్దు.
ఆపరేషన్ ఒకటి చేయించుకున్నాను సార్.
మా తాత
ఆపరేషన్.
ముక్కుకి.
ఏం నొప్పి లేదా?
అంకల్ ఏం చేస్తున్నారు?
ఏ యూట్యూబ్ మాట్లాడు.
అంకల్ ఏం చేస్తున్నారు?
ఏం లేదా.
ఫోన్ చూస్తా.
అయ్యో, ఫోన్ చూస్తాను.
పిన్ని కూర్చొని కాలుతున్నావా?
ఏమీ లేదు, మేము మా కూతురు ఇంటికి వచ్చినాము. పొద్దున్న దేవస్థానం పోవాలని వచ్చినాము.
జోరు
ఇక్కడ ఉన్నాము. ఇంకా భోజనం అనుకొని పొద్దున్న
జోరు. యా గుడికి?
కదిరి నరసింహ కదిరి కదిరి నరసింహస్వామి దేవస్థానానికి పోవాలనుకున్నాము. పోయేసి వస్తాం.
వంట వీళ్ళు వంట చేస్తా అన్నారు. ఏమేమి దించుతా అన్నారు? నేను అప్పుడే చేసినాను, పల్లి మౌట్ చేస్తా అన్నారు.
భలే చేసినావు.
మరేడు పల్లి వంట చేసే దిగింది.
హోలీ చేయాల. హాయ్ ఫ్రెండ్స్, హోలీ చేస్తుంది.
ఇంకా హోల్ చేస్తావా? చేస్తావా? చూద్దాం.
వీడియో కోసం పట్టుకోవాలి.
అవును, లేదంటే లేదు. ఏం చేస్తున్నారు?
అన్నా చెల్లెలు కష్ట సుఖాలు మాట్లాడుకుంటాను.
ఏం నవ్య సైలెంట్గా ఉన్నావు?
మోయో వీడియో తీస్తాను.
పిల్లలు ఎక్కడ మరి?
ఎంతో వాళ్ళ తాతని కంటిపోయినారు. ఎంతో బాక్స్ కావాలంటే జామెట్రీ బాక్స్ కావాలని కొట్లాడిపోయినారు.
జామెట్రీ
దండం పెడతా.
ఈ పాప కొత్త కొత్త చెల్లెలి, కొత్త చెల్లెలి నాకు.
ఈ పాప కొత్త ఫ్రెండ్, మా ఫ్రెండ్ పక్కింటి కొత్త మా కొత్త వదిన దీక్షిత్ వాళ్ళత్త.
Hi friends, bye friends.
వాడు అట్లా ఏం చెప్పారు? హాయ్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్. ఆవిడు Harshini hi friends bye friends అంట అంటే గిన్నెలో వీళ్ళ అన్న ఉన్నారు పెద్ద కొడుకు.
మా అన్న ఉన్నారు గినిగేరులో సతీష్ అన్న అని, వాళ్ళు అట్లా hi friends bye Friends.
ఇట్లా ఏమైనా వీడియో తీస్తే hi friends bye friends.
Renupalli
తలాంటి ఎట్లుగా వచ్చింది మొబైల్లో
రేణు చేస్తాందనమాట. అందుకే ఏందది పల్లెము? ఉర్లి ఉర్లిగడ్డ
వంకాయ
All mix.
Vegetable mix. రేణుకు వంట వచ్చని అందరికీ తెలియాల.
చేస్తుంది అదే వాడికి.
ఏంది చికెన్? చికెన్ అయితే ఫస్ట్ చేస్తుంది అనుకో, ఇంకేంది రాదు.
అట్లా అయితే బిరినొత్తారు అందరూ.
సరే ఓలికి
ఇప్పుడు దీనికి ఏంటికి వచ్చినట్టు
చార్వి మూసి
చేసేటప్పుడు తీద్దాం. ఆ పక్క ఈ పక్క అయిపోతే స్టవ్ ఓలికి చేద్దాం. ఎంతమంది ఉన్నారు చూడు ఓలికి.
కాదు బిరిగ్గింది చేయండి.
ఏం చేస్తున్నారే?
ఓలికి ఎట్లా రాదు, ఓలికి చేస్తాను.
మరి చాలా నవ్వుతారు.
కొంచెం కొంచెం ఇరిగింది.
చెడిపోయిందా? చెడగొట్టినారా? చేసేది వస్తే చేయండి, లేకుంటే ఇడిచిపెట్టండి.
లేదు, అది ఈట ఎత్తండ్రు అంత ఈటుగానే.
ఏది వంటరా వాసన
వెళ్ళిపోయిందిలే, ఇంకేం కానీ అయిపోయింది అది.
లేదులే.
అది సైడ్కి వచ్చింది ఇది. రేణు చాలా మంట పెట్టిందా, హీట్ ఎక్కువ అయిపోయింది. అది నూనె అది ఆడింది
నూనె
ఏడుదా
కాదే ఇట్లానే
ఏడు
మీకే ఫస్ట్ ఓలికి.
అశ్విని
అది అదేంది రొట్టె అయింది అది.
అంతే.
ఫస్ట్ అది అట్లా వస్తుంది మందక.
ఫస్ట్ అట్లే తీసుకుంటాను.
ఏమో అది రేణుకి పెట్టయింది.
ఫస్ట్ గ్యాస్కి దేవునికి పెట్టాలి, అగ్ని దేవునికి.
అద్దం దేవతగా పెట్టింది కదా అదే దేవత.
హీట్ ఎక్కువైపోయింది.
సేపు
అట్లే ఉండు. చూడండి, ఫస్ట్ హాఫ్ బాగా రాలేదు, అందుకే దేవునికి పెడతాను.
మంచి పెద్దది
చేసుకొని రండి.
తిందాం.
నువ్వు కూర్చో, నువ్వు రా తాత ఈడ.
ఏం పిన్ని బయట
ఏంది?
బయట తింటున్నారా?
అవునమ్మా,
బాగుంది కదా బయట తినేకి చల్లగా.
అవును, బాగుందమ్మా, చల్లగా ఉంది. కాదు, ఒక పక్క వర్షం వస్తుంది,
వాడు తినేస్తాడు.
కూర్చో నవ్య.
ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క భోంచేస్తా ఉన్నాము.
చూడండి
హాయ్ ఫ్రెండ్, పప్పు,
ఒలిగి
ఓలిగి, రైస్, పల్యం, పప్పు, ఓలిగి రసం.
ఇక పల్లెము, పల్లెము, రసము, ఓళించారు, అన్నము, ఓళిగి.
ఖాళీ ప్లేట్.
ఒక పక్క వర్షం వస్తుంది, ఒక పక్క భోజనం చేస్తున్నాము.
చల్లగా ఉంది, సూపర్ ఉంది కదా క్లైమేట్,
చల్లగా ఉంది, హాయిగా ఉంది, సూపర్గా ఉంది.
తినేకి బాగుంది.
ఓ
కూర్చో.
రుచి వేసుకో, రుచి లేకుంటే రుచి ఏం లేదా?
ఉండ పాప తెస్తుంది. కూర్చో పిన్ని.
కూర్చుంటున్నాను.
ఎండాకాలం బాగుంటుంది కదా.
మా ఇంకో ప్లేట్.
ఉన్నిలే ఉన్నిలే,
పొట్టట్లే
నవ్వే కూర్చుంటా.
ఈడ్రా.
ఈడంట్రా
ఆడు పెద్ద కూర్చుంటాడు.
లేదులే.
ఎందుకు కూర్చున్నా? నీకు కూర్చుంటా లేవే, నేను కాదు.
పొట్ట అన్నం కావాలి, ఏం కావాలి వేసుకోండి.
సర్దుకోమను.
ఉందిలే ఉందిలే,
నీకు ఏం కావాలి తెలుసు.
వేసుకుంటాను, నువ్వు వేసుకో అడేసి.
ఎంతమంది చూడు, ఎన్ని రోజులు అయినా ఇట్లా కూర్చొని. అయ్ బాగుంది ఓలిగి.
అది రసం అవ రసం.
ఓళ్ళకి బాగలేక
ఒకరు మిస్ అయినారే.
దీక్షిత్.
దీక్షిత్ సార్.
ఫోటోను వీడియో తీసి గ్రూప్.
అది కూడా పడతాను. అది రసం కూడా.
వచ్చారండి అశ్విని.
నవ్య.
పోల్చారు కాదు, పప్పు రసము.
అవునా? నాకు తెలీదు అదే.
అది పట్టమ్మయ్యి
ఏమైనా తినబంది అయితే.
ఈ పాప ఒకటి ఓళ్ళు తినారేనో
తినేసింది.
నీ మాకు
మీకు
రసం కావాలి.
స్వీట్ తినక అనుకుంటున్నారు కదా.
ఓకే, ఈ వీడియో ఇంతటికి ముగిస్తున్నాము. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్.
ఏం అప్పుడేనా?
లైక్ కొట్టండి, దయచేసి లైక్ కొట్టండి.
ఓకే, మా ఫ్యామిలీ అంతా ఈ రోజు కలిసి తింటాము.
లైక్ కొడదాం, మీకు కొడదాం.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి.
రశ్మి అమ్మ, నీ పేరేమి?
బాయ్.
ఇప్పుడు
ఏ ఓన్ చేయండి
సోమందేపల్లికి వచ్చినాము.
అప్పుడే.
పోలీసారా?
ఏయ్ ఉండు.
ఆయన స్వీట్స్
ఓళగులు, ఒబ్బట్లు, ఇంకా అన్నము, పల్లెలు,
పల్యాలు, చారు,
అన్నము రా నాన్న చెప్పు.
రసంలు,
ఓలిగి చారు.
ఓడి చారులు అంతా చేసిండారు.